ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసినటువంటి మాటతో మరి మీ ముందుకు వచ్చాను. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. ఆ కాలంలో దేవుడు ఏం చేసేవాడంటే తన ప్రత్యక్షతలోంచి వాక్కును విడుదల చేసేవాడంట. యిర్మీయాతో కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం. నీవు లేచి కుమ్మరింటికి పోము, అక్కడ నా మాట నీకు తెలియచేస్తాను. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు కుమ్మరింటికి వెళ్ళు, నేను అక్కడ నీ మాట నా మాటలను తెలియపరుస్తాను అంటున్నాడు. అయితే ఈ యిర్మీయాతో దేవుడు మాట్లాడుతున్న ఈ సందర్భాన్ని గమనిస్తే మనతో కూడా దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. వాక్యాల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు, మరి దేవుని యొక్క బిడ్డల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. మనము ఏ సందర్భంలో ఎలాంటి సందర్భంలో ఉన్నామో దేవుడు యొక్క వాక్కు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడండి. హల్లెలూయా. ఇక్కడ కూడా మరి యిర్మీయాతో మాట్లాడుతూ నువ్వు కుమ్మరి ఇంటికి వెళ్ళు అంటున్నాడు. నేను కుమ్మరింటికి వెళ్ళగా వాడు సారె మీద తన పని చేయుచుండెను. చూడండి, కుమ్మరి ఏం చేస్తుంటాడంటే సారె పైన పని చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా మీరు మీకు టైం దొరికితే వెళ్ళి చూడండి, ఆయన సారె మీద పని చేస్తుంటే ఏం చేస్తున్నాడంటే తన దృష్టి అంతా కూడా ఆ సారె పైననే ఉంటది. ఆ సారె పైన మరి ఆయన తయారు చేస్తున్నటువంటి ఆ కుండ పైననే ఉంటాడు ఉంటది. ఆ చేతులతో దానిని తయారు చేస్తూ ఉంటాడు. ఒక కుమ్మరే దృష్టి పెట్టి అంత అద్భుతమైన కుండను తయారు చేసినప్పుడు పరమ కుమ్మరి అయినటువంటి మన దేవుడు ఆయన దృష్టి నిరంతరం మన పైన పెట్టి మనను కూడా మలుస్తూ సరైన పాత్రగా తయారు చేయాలనుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ చూడండి, కుమ్మరి కూడా మరి ఇక్కడ ఆయన సారె పైన తన పని చేయుచుండెను. దేవుడు నిరంతరము మనను మలచాలని నిరంతరం పనిచేస్తూనే ఉంటాడు. అక్కడ కుమ్మరి జిగట మన్నుతో చేయుచున్న కుండ వాని చేతులు విడిపోగా ఆ జిగట మన్నున మరలా తీసుకొని కుమ్మరి తనకి యుక్తమైనట్లుగా దానిని మరి ఒక కుండను చేయును. ఈ కుండ మరి ఈ మట్టి పిసికి మరి అట్లా తయారు చేస్తున్నటువంటి కుమ్మరి మరి ఈ కుండ విడిపోయింది కదా, దాన్ని పక్కన పడేసి ఇంకో మట్టి ముద్దతో ఇంకో కుండను చేయాలి అనుకోడు. కానీ దానిని ఏం చేస్తుంటాడంటే మరి యొక్క మరి దానినే ఏం చేస్తుంటాడంటే చికటు మరలా మర మరలా తీసుకొని దాన్ని మరలా తీసుకొని ఏం చేస్తున్నాడంటే తనకి ఇష్టమైనట్లుగా దానిని చెయ్యును. మరి ఒక కుమ్మరే ఆ మట్టి ముద్దను పడేయక దానికి ఇష్టమైన పాత్రగా చేసుకోవాలనుకున్నప్పుడు మన పరమ కుమ్మరైనటువంటి మనని కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే తనకి ఇష్టమైనట్టుగా మలుచుకోవాలనుకుంటాడంటే దేవుడు. చూడండి, అదే మరి ఇక్కడ యిర్మీయా కూడా సెలవిస్తున్న మాట అండి. అంతటా యెహోవాకు మా నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలారా, ఈ కుమ్మరి కుమ్మరి మట్టికి చేసినట్లు నేను మీకు చేయలేదా? చూడండి, కుమ్మరి మట్టికి ఎలా చేస్తున్నాడు. మళ్ళా మరి ఆ దృష్టి పెట్టి చూడండి, కుమ్మరి పని చేసేటప్పుడు ఎప్పుడు దృష్టి ఆ కుండ మీదనే ఉంటది. ఆ చేతులతో మరి మలుస్తూ ఉంటాడు ఆ కుండను. అదే విధంగా దేవుడు కూడా ఆ దృష్టి అంతా మన మీద పెట్టి మనల్ని మలుస్తూనే ఉంటాడు. హల్లెలూయా. మరి ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మట్టి చేసినట్లు నేను మీకు చేయలేదా? ఇదే యెహోవా వాక్కు. జిగటు మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలులారా మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా. చూడండి, మన మనుషుల చేతిలో ఉంటే ఏమైపోతామో తెలియదు, కానీ ఈరోజు దేవుడు చెప్తా ఉన్నాడు, ఆయన చేతిలో ఉన్నటువంటి కుండలమంట అండి, ఆయన చేతిలో ఉన్నటువంటి విలువైన పాత్రలమంట అండి. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు. మరి ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో, నా నేను విలువ విలువలేని దాన్ని అనుకుంటున్నావేమో, కానీ దేవుడు అంట నువ్వు మట్టి ముద్దగా ఉన్నావు, అయితే విడిపోయిందని దేవుడు నిన్ను పారేస్తలేడు, కానీ ఆయన దృష్టి పెట్టి ఒక విలువైన పాత్రగా మనని తయారు చేస్తున్నానని చెప్పి దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడండి. ఒక చిన్న ఉపమానం అండి. ఒక కుండ ఒక మూత ఉండేదంటండి. ఆ కుండ మూ మూత అనుకున్నదంట, నాకు విలువనే లేదు, కుండ అయితే చాలా పెద్దగా ఉంటుంది కదా, దాంట్లో నీళ్లు ఉంటాయి కాబట్టి అందరు దాన్నే పట్టించుకొని దాంట్లో ఉన్న నీళ్ళు తాగుతూ ఉంటారు అని అనుకుందంట. కానీ ఒక విషయము మనకు దేవుడు జ్ఞాపకం చేస్తుండే ఏంటంటే, ఆ మూత అనుకున్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే తెలుసా, ఆ కుండలో ఎన్ని నీళ్ళున్నా మరి మూత లేనిది ఎవరు తాగరు కాబట్టి మూత విలువ మూతకే, కుండ విలువ కుండకే అని అన్నాడటండి. హల్లెలూయా. ఒక చిన్న ఉపమానం మాత్రమే. అయితే అలాగే దేవుడు కూడా మనని కూడా ఆయనకి ఇష్టమైన పాత్రగా మలుచుకోవాలనుకుంటారు. కానీ మనం అనుకుంటాము, నేను విలువ లేదు నాకు, నేను నేను ఈ విధంగా అయిపోయినాయి అని అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని దృష్టిలో మనం చాలా విలువైన వారమండి. ఇక్కడ కూడా చూడండి, ఆ కుమ్మరి వాడు ఏ విధంగా అయితే మరి ఆ మట్టి ముద్దను పాడేయక సారె పైన పెట్టి ఒక అద్భుతమైన కుండను తయారు చేసినట్లు దేవుడు ఈరోజు మనని నిరంతరం నిత్యం మలుస్తూనే ఉంటాడు. ఆయన చేతులతో మనల్ని తాకుతూనే ఉంటాడు. ఆయన చేతిలో ఉన్న బిడ్డలమండి. అందుకే దేవుడు ఇక్కడ ఆ మంచి మాట మరొకసారి చదువుదామండి. ఆయన ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేదా? ఇదే యెహోవాకు. జిగటమన్ని కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలారా మీరు నా చేతిలో ఉన్నారు. ఈరోజు ఇదే వాగ్దానం మీకు, ఇశ్రాయేలారా మీరు నా చేతిలో ఉన్నారు. చూడండి, దేవుని చేతిలో మనం ఉండాలా. దేవుని చేతిలో ఉన్నటువంటి బిడ్డలమండి మనము. ఆయన చేతిలో ఉన్నామని చెప్పి ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. మనుషుల చేతిలో లేమండి, దేవుని చేతిలో ఉన్నటువంటి వారము. ఆయన దృష్టి పెట్టి మనల్ని అద్భుతంగా తయారు చేసుకొని ఒక విలువైన బిడ్డగా మార్చుకున్నటువంటి దేవుడు అన్నటువంటి విషయాన్ని ఈరోజు జ్ఞాపకం చేస్తూ దేవుడు ఈ మాటలన్నిటి మన వెనికిల్లో దీవించి నడిపించునుగా.